మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ వంతొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నేతలకు 41 నోటీసులు జారీ చేసి పోలీస్ స్టేషన్లకు పిలిచి పలు కేసుల్లో విచారణలు చేపడుతున్నారు. వైసీపీ ఫైర్ బ్రాండ్గా ఉన్న ఒక్కొక్క నేత జైలు సెలు లెక్కిస్తున్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డి లాంటి నేతలు జైలుకు వెళ్లిన పరిస్థితి. మిథున్ రెడ్డి ఇటీవల కాలంలో రాజమండ్రి జైలుకు వెళ్ళగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇప్పటికే జైల్లో ఉన్నారు. ఇప్పుడు మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ వంతొచ్చింది. 41 నోటీసులతో ఆయన రేపు నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయానికి హాజరు కావాల్సి ఉంది. నెల్లూరు జిల్లాలో అక్రమ మైనింగ్ జరిగిందంటూ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై కేసు నమోదవటం, పోలీసులు ఆయన్ను అరెస్టు చేయడం జరిగింది. జిల్లాలోని పొదలకూరు మండలం సైదాపురం రుస్తుం మైన్లో అనుమతులు లేకుండా రిలీజ్ గడువు ముగిసిన మైన్ నుంచి వైట్ క్వార్ట్జ్ మైనింగ్ జరిగిందని అధికారుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు పలువురుపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి A4గా ఉండగా కాకాని అరెస్ట్ దాదాపు 2 నెలలు దాటింది. ఇటీవల ఇవే కేసులో వైసీపీ నేత బిరదవోలు శ్రీకాంత్ రెడ్డిని హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. శ్రీకాంత్ రెడ్డి పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలంలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేరుతో పాటు మరో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ పాత్ర కూడా ఉన్నట్లు వాంగ్మూలం ఇచ్చారు. మైనింగ్ ద్వారా వచ్చిన డబ్బుతో అనిల్ కుమార్ యాదవ్ నేను కలిసి రియల్ ఎస్టేట్ వెంచర్లు వేశామని, నెల్లూరు జిల్లాలోని గూడూరు, నాయుడుపేటతో పాటు హైదరాబాద్లో కూడా వెంచర్లు వేసినట్లు శ్రీకాంత్ రెడ్డి పోలీసులకు ఇచ్చిన స్టేట్మెంట్లో తెలిపారు. దీంతో ఈ కేసులో కాకాని తర్వాత మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కూడా అరెస్టు కావటం తప్పదు. పొదలకూరు పోలీస్ స్టేషన్ పరిధిలో వరదాపురం మైన్స్ లో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై పెట్టిన కేసులో అనిల్ నిందితుడయ్యారు. గత ప్రభుత్వంలో సైదాపురంలో మైన్స్ యజమానుల నుంచి మధ్యవర్తిగా వ్యవహరించి కొన్ని అక్రమ మైన్లు నిర్వహించి ప్రభుత్వ స్థలాల్లో వైట్ క్వార్ట్జ్ తవ్వకాలను జరిపేందుకు అనిల్ ప్రోత్సహించారని సైదాపురం పోలీస్ స్టేషన్లో మరో కేసు నమోదైనట్టు తెలుస్తోంది. అలాగే మరో మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై అనుచిత వ్యాఖ్యల కేసులో ఆయనపై కేసు నమోదైంది. 2 రోజుల క్రితం ప్రసన్నకుమార్ రెడ్డికి పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఈ నెల 25న విచారణకు రావాలని నోటీసులో పేర్కొన్నారు. ఇవే కేసులో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కూడా ఇవాళ పోలీసులు నోటీసులు ఇచ్చారు. అనుచిత వ్యాఖ్యలు చేసింది ప్రసన్నకుమార్ రెడ్డి అయినా ఆ సమయంలో అదే వేదికపై మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కూడా ఉన్నారు. దీంతో అనిల్ కుమార్ యాదవ్ పేరు కూడా కేసులో నమోదు చేయటం, విచారణకు రావాలని నోటీసులు ఇచ్చారు. ఈ నెల 26న కోవూరు పోలీస్ స్టేషన్లో విచారణ హాజరు కావాలని నోటీసులో పేర్కొన్నారు. 26న కోవూరులో విచారణకు అనిల్ కుమార్ యాదవ్ హాజరవుతారని ఆయన వర్గం చెబుతోంది. రేపు కోవూరు పోలీస్ స్టేషన్ కు అనిల్ కుమార్ యాదవ్ విచారణకు హాజరవుతున్న సందర్భంగా మిగిలిన కేసుల్లో అనిల్ కుమార్ యాదవ్ కు నోటీసులు అందించే అవకాశాలున్నాయని న్యాయ నిపుణులు భావిస్తున్నారు. అనిల్ కుమార్ యాదవ్ ప్రస్తుతం అందుబాటులో లేని కారణంగానే కోవూరు కేసులో ఆయన నివాసానికి నోటీసులు అంటించిన విషయం తెలిసిందే. అయితే ఈ కేసులో అనిల్ కుమార్ యాదవ్ ముందస్తు బెయిల్కు వెళ్లే అవకాశం కూడా ఉంది.